వంద ఏళ్ల తర్వాత అరుదైన యోగం. ఈ మూడు రాశులకు ఇక మహర్దశ పక్కా. జ్యోతిష్య శాస్త్రంలో బృహస్పతిని అదృష్టం, జ్ఞానం, సంపద కారకుడిగా భావిస్తారు. ఈ గ్రహం తన సంచారంలో ఒక అరుదైన శుభకరమైన యోగాన్ని సృష్టించనుంది. ఏకంగా వంద సంవత్సరాల తర్వాత కర్కాటక రాశిలో బృహస్పతి సంచారం చేయడంతో హంస మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది.
ఈ ప్రత్యేక యోగం వల్ల దీపావళి నాటికి ఈ మూడు రాసుల వారికి అపారమైన అదృష్టం, ఆదాయం, గౌరవం ఎలా దక్కుతాయో ఇప్పుడు తెలుసుకుందాం.
బృహస్పతి సంచారంలో అరుదైన యోగం ఏర్పడనుంది. జ్యోతిష్యం ప్రకారం బృహస్పతి తన అత్యున్నత రాశి కర్కాటకంలో సంచారం చేస్తాడు. దీనివల్ల హంస మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. ఈ యోగం కొన్ని రాసుల అదృష్టాన్ని ప్రకాశవంతం చేస్తుంది. ఆదాయం పెరుగుదల, పనిలో పదోన్నతికి అవకాశము ఉంది. ఈ సంవత్సరం దీపావళి అక్టోబర్ ఇరవైన వస్తుంది. దీపావళికి ముందు ఈ యోగం ఏర్పడటం విశేషం.
శుభ ఫలితాలను పొందే ఆ మూడు రాశులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ హంసరాజయోగం శుభం, ఫలవంతం. ఈ రాజయోగం వారి రాశిలోని లగ్న ఇంటిలో ఏర్పడనుంది. ఈ సమయంలో వారి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. గౌరవం, గౌరవాభిమానాలు లభిస్తాయి. వ్యాపారంలో పెద్ద ఒప్పందాలు మరియు లాభాలు పొందే అవకాశాలు అధికంగా ఉన్నాయి. రెండవ రాశి తులారాశి. తులారాశి వారికి ఈ రాజయోగం ప్రయోజనకరం. ఈ యోగం వారి రాశి నుండి పదవ ఇంట్లో ఏర్పడుతుంది. దీనివల్ల పదోన్నతి, కొత్త బాధ్యతలు లభించడం లేదా సామాజిక ప్రతిష్ట పెరగడం జరుగుతుంది. సహోద్యోగులు, ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలను అందుకుంటారు. వ్యాపారవేత్తలు మంచి లాభాలను చూస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పొదుపు పెరుగుతుంది.
ఇక మూడవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి హంస మహాపురుష రాజయోగం సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే వారి రాశిలోని తొమ్మిదవ ఇంట్లో బృహస్పతి సంచారం ఉంటుంది. ఈ సమయంలో అదృష్టం వారికి అనుకూలంగా ఉండవచ్చు. మతపరమైన కార్యకలాపాలపై ఆసక్తి కలుగుతుంది. దూర ప్రయాణాలు చేయవచ్చు. కుటుంబంతో సంబంధాలు మెరుగుపడతాయి. వ్యాపారవేత్తల కృషికి తగిన ఫలితం దక్కుతుంది. బృహస్పతి అనుగ్రహం కోసం గురు భగవాన్ సంపూర్ణ అనుగ్రహం పొందాలంటే జ్యోతిష్య నిపుణులు ఒక మూల మంత్రాన్ని సూచిస్తారు. ఓం శ్రం శ్రీం శ్రౌం సహ కురవే నమః. ఈ మంత్రాన్ని రోజూ జపించడం మంచిది.